ప్రభుత్వం నియమించినటువంటి నియామకాల కోసం, కొత్త ఉద్యోగాలకు సంబంధించినటువంటి నియామకాల కోసము చేపట్టినటువంటి అనేక నియామకాలు చేపట్టినప్పటికీ వాటి ఫలితాలు మాత్రం ఇప్పటివరకు రాలేదు. అవి ఎప్పుడు వస్తాయనే ఆతృతతో అభ్యర్థులు అయితే చూస్తా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ఆర్టికల్ చూద్దాం. వెంటనే పరిష్కరించాలని నిరుద్యోగుల విజ్ఞప్తి. ఒకటి పాయింట్ రెండు నిష్పత్తిలో జాబితాలు ఇవ్వాలని డిమాండ్. ప్రభుత్వ ఉద్యోగ పరీక్షలు రాసినటువంటి లక్షల మంది నిరుద్యోగులు తుది ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. దాదాపు ఇరవై వేలకు పైగా పోస్టులు నాలుగు నెలల క్రితమే రాత పరీక్షలు పూర్తయ్యాయి. మూడు నెలల క్రితమే ప్రాథమిక తుది కీలు కూడా విడుదలయ్యాయి. ప్రశ్నపత్రాలు లీకేజీ అనంతరం గ్రూప్ ఫోర్ పరీక్షలను ఎం ఓఎంఆర్ పద్ధతిలో మిగతా నోటిఫికేషన్లు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు నిర్వహించారు. ఇప్పటికే రాత పరీక్షలు పూర్తయినటువంటి నోటిఫికేషన్లో ప్రతిపాదన ఆధారంగా ఒకటి పాయింట్ రెండు నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక జాబితాను విడుదల చేయాలని సాంకేతిక ఇబ్బందులు నెలకొన్నాయి. గ్రూప్ ఫోర్ ఏఈఈ ఇతర పోస్టులో మెరిట్ ఫలితాలు ప్రకటించాలని కూడా నిరుద్యోగులు అభ్యర్థులు అభ్యర్థులు అయితే కోరుతా ఉన్నారు. హైదరాబాద్ లో ఇందిరా పార్క్ వద్ద ధర్నా కూడా నిర్వహించారు. టిఎస్ పిఎస్సికి కొత్త బోర్డును ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. అయితే ఉద్యోగ నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై స్పష్టత వస్తేనే ప్రక్రియ ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. సమస్య అసలు సమస్య సుప్రీంకోర్టు మార్గదర్శకాల మేరకు ప్రభుత్వ నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని హైకోర్టు టిఎస్పిఎస్సిని ఆదేశించింది. ఈ మేరకు అన్ని నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్ల అమలుకు సాధారణ పరిపాలన శాఖ ఆదేశం జారీ చేసింది. ఈ అంశంలో మరింత స్పష్టత కోసం హైకోర్టు టిఎస్పిఎస్సి పిటిషన్ను దాఖలు చేసింది. ఇది పరిష్కారం అయితే వెంటనే ఒకటి పాయింట్ రెండు నిష్పత్తిలో మెరిట్ జాబితాలు వెల్లడించే అవకాశం ఏర్పడుతుంది. టిఎస్పిఎస్సి జారీ చేసినటువంటి ఇరవై రెండు ఉద్యోగ ప్రకటనలో గ్రూప్ టూ త్రీ వసతి గృహ సంక్షేమాధికారులు మినహా మిగిలినటువంటి నోటిఫికేషన్ల పరీక్షలు పూర్తయ్యాయి. group -1 వివాదము సుప్రీంకోర్టు పరిధిలో ఉంది. తుదికి వెల్లడైనటువంటి పరీక్షలు ఇవి. సంక్షేమ గురుకులంలో తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులకు ఆగస్టులో రెండు పాయింట్ ఐదు లక్షల మంది అభ్యర్థులు సిబిఆర్టీ పరీక్షలు చేశారు. తుదికి వెల్లడైంది. హైకోర్టు నుంచి స్పష్టత వస్తే వెంటనే వీరి ధృవీకరణ పత్రాలు పరిశీలించేందుకు అవకాశం ఏర్పడుతుంది. గ్రూప్ ఫోర్లో ఎనిమిది వేల ఎనభై తొమ్మిది పోస్టులకు పరీక్షలు నిర్వహించి తుదికే కూడా విడుదలైంది. కానీ ఫలితాలకు సంబంధించినటువంటి అంశాన్ని మాత్రం ఇప్పటివరకు రాకపోవడంతో అభ్యర్థులు, నిరుద్యోగులు తీవ్ర ఆందోళన అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇప్పటివరకు నిర్వహించినటువంటి వాటికి ఫలితాలను వెల్లడించి ఉద్యోగ నియామకాలు చేపట్టాలని నిరుద్యోగులు అయితే డిమాండ్ చేస్తా ఉన్నారు.